నా సహనం నశించింది, నా కన్నీళ్ళు ఇంకిపోయాయి. అందుకే మనందరి తరఫున భయాన్ని దాటి ఒక అడుగు ముందుకేద్దామనుకుంటున్నాను.
ఏం చేశాడని సార్ మరీ అలా కొడుతున్నారు?
సోకులపాలెం అక్కడ పుట్టడమే వీళ్ళు చేసిన తప్పు.
మీకు యముడు చిత్రగుప్తుడు గురించి తెలిసే ఉంటుంది. వాళ్ళిద్దరూ స్ప్లిట్ పర్సనాలిటీలా ఒక్కడిలోనే ఉంటే వాడే మా వాడమ్మా.
కోపం, కోపం సార్, అన్నిటికీ కోపం. ఏమన్నా కోపం, ఎవరిని చూసినా కోపం. మీరు ఇలాంటి కేసు ఇంతవరకు చూసుంటారు సార్. సార్, కళ్ళ ముందు జరిగిందని అడగడంలో తప్పేం లేదు సార్. కళ్ళకు తెలియని విషయాన్ని న్యూస్ పేపర్లో చదివి ట్రైన్లో బయలుదేరి వెళ్ళి కొట్టి రావడం అసలు న్యాయమేనంటారా?
నార్మల్గా నా అనుకునే వాళ్ళకి ఏమైనా జరిగితే మన కోపం వస్తుంది.
నాకు కోపం వచ్చింది.
పేపర్ తీస్తాడు, ఆయన కదిలించే న్యూస్ ఏదో కనబడుద్ది. కన్న తల్లిని గెంటేసిన కసాయి కొడుకు బండేసుకుని మలక్పేట వెళ్తాడు. ఆ కొడుకుని రిపేర్ చేస్తాడు. మళ్ళీ వచ్చి వీడి పని వీడు చేసుకుంటుంటాడు. మళ్ళీ తింటూ తింటూ టీవీ చూస్తాడు. బిహెచ్ఏఎల్ వెళ్తాడు, అక్కడ కేసు. చేతబడుల పేరుతో నకిలీ స్వాములు బెదిరింపులు వెళ్తాడు. కూకట్పల్లిని కుదిపేసిన కల్తీ మందులు వెళ్తాడు. బస్తీలో బందిపోట్ల హల్చల్, వృద్ధ దంపతుల హత్య వెళ్తాడు. మా వాడి దురద ఎంతవరకు వచ్చిందంటేనమ్మా, మొన్న రైలు వేసుకుని గుంటూరు వెళ్ళాడు. యువతలను వేధిస్తున్న రౌడీ మూక, వాళ్ళని ఆల్రెడీ పోలీసులు సెల్లో పెట్టారు. అయినా మనోడికి సాటిస్ఫాక్షన్ లేదు. సెల్కి వెళ్ళి నలుగురిని సింగిల్ వేసేసాడు. కానీ ఎక్కడో తేడా జరుగుద్ది. అప్పుడే వాడి కళ్ళు ఎర్రబడిపోతాయి. చెయ్యేమో ఇక్కడ దాకా వెళ్తుంది. ఆ తర్వాత ఆడు ఏం చేస్తాడో మనకే ఐడియా ఉండదు, ఆడికే ఐడియా ఉండదు.
కానీ మా వాడికి వాడి కోపాన్ని బట్టి,
నా కోపం వచ్చిందంటే వీడు నా వాడు, ఇది నా సమస్య.
నాది కాదనుకుంటేనే ఇలా కొట్టానంటే ఒక్కసారి ఊరు నాది, వంశం నాది, జనాలు నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది అని అనుకొని కొడితే అది నీ ఇంకో పది తరాలు నీ వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఈ పిచ్చి నా కొడుకు ఆడి పేరు రాసుకున్నాడు రా. ఒక్కసారి ఆ పేరు రౌండ్ చేసుకున్నాడు అంటే వాళ్ళంతు చూడ్డానికి ఎంత దూరమైనా వెళ్తాడు, ఎలాగైనా వెళ్తాడు.
వాడెవడో శనివారమే కొడుతున్నాడు.
అంటే వాడు ఆదివారం కొట్టడా?
చెవులు మూసుకున్నావేంట?
మ్యూజిక్ సార్, బేసికలీ మ్యూజిక్ లేదే మనం ఫైట్ చేయలేం.
మ్యూజిక్ తో ఫైట్ ఏంటయ్యా బాబు?
చూడండి సార్.
టాలెంట్ చూపిస్తారని తన్నులు తిన్నావేంటయ్యా?
సార్ చూసుకోలేదు సార్, వాక్మెన్ లో బ్యాటరీ లేవు. మీ దగ్గర ఏమైనా మ్యూజిక్ ఉంటే పెట్టండి సార్.
మ్యూజిక్ కావాలా?
Please sir.
అరే మ్యూజిక్ ఆన్.
మ్యూజిక్. చెప్పాను కదా సార్, మ్యూజిక్ ఉంటే కుమ్మేస్తానని.
రేయ్
సార్ కొంచెం మ్యూజిక్ పెట్టండి సార్. ఏయ్ తొందరగా ఎవరైనా మ్యూజిక్ ప్లే చేయండి రా. ఏయ్ పోనీ ఎవడైనా పాట అయినా పాడండి రా.
కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా, రఫ్ ఆడాలి, పాటేదైనా కానీ ముందుకెళ్ళాలి.
పోతారు, మొత్తం పోతారు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.